BHASKARS AREA YouTube channel కు స్వాగతం. ap DSC రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ విడుదలయ్యి మరి ఈ నోటిఫికేషన్ ద్వారా ఆరు వేల వంద పోస్టులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భర్తీ చేయబోతున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ap DSC రెండు వేల ఇరవై నాలుగుకు దరఖాస్తు చేసుకోవడానికి ఫిబ్రవరి పన్నెండు నుంచి ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ వరకు అవకాశం కల్పించడం జరిగింది. ఇందులో ఫిబ్రవరి పన్నెండు నుంచి ఫిబ్రవరి ఇరవై ఒకటి వరకు ఫీ పేమెంట్ చేయవచ్చు. ఇక ఫిబ్రవరి పన్నెండు నుంచి ఫిబ్రవరి ఇరవై రెండు వరకు అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయవచ్చు. మరి ఈ వీడియోలో మనం ap DSC రెండు వేల ఇరవై నాలుగుకు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి అనే దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం తెలుసుకోబోతున్నాం స్టెప్ బై స్టెప్ గా. మరి ఏ నోటిఫికేషన్ కైనా అంటే ఆల్రెడీ మనం ఏపీ టెట్ నోటిఫికేషన్ కు ఆల్రెడీ దరఖాస్తు చేసి ఉన్నాం. అలాగే ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ కు ఏ విధంగా దరఖాస్తు చేయాలి అనే సమాచారాన్ని కూడా మీకు తెలియజేశాం. మరి దాంట్లో కూడా మనం పేమెంట్ అనేది చేసిన తర్వాత అప్లికేషన్ ఫామ్ కు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి సబ్మిట్ చేశాం. సేమ్ ఏపీ టెట్ కు మీరు దరఖాస్తు చేసి ఉంటే ఏపీ డిఎస్సికి దరఖాస్తు చేయడం ఇంకా సులువుగా అయిపోతుంది. మొదటగా మనం ఏపీ డిఎస్సికి అప్లై చేయాలంటే పేమెంట్ అనేది పూర్తి చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి పేమెంట్ పూర్తి చేయాలి అంటే ఏడు వందల యాభై రూపాయలు ఒక్క పేపర్ కు మీరు ఫీజుగా ప్రభుత్వానికి చెల్లించాలి. ఒక పేపర్ రాస్తున్నట్టయితే ఏడు వందల యాభై, రెండు పేపర్లు రాస్తున్నట్టయితే పదహైదు వందలు. ఈ విధంగా మీరు ఎన్ని పేపర్లకు అప్లై చేయాలనుకుంటున్నారో అంత అమౌంట్ ను మీ డెబిట్ కార్డ్ లేదా క్రెడిట్ కార్డ్ లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా మీరు చెల్లించాలి. కాబట్టి మరి మీ అకౌంట్ లో సరిపడినటువంటి అమౌంట్ అనేది మీ కార్డులో ఉంచాల్సిన అవసరం ఉంటుంది. ఇక పేమెంట్ విషయానికి వస్తే పేమెంట్ మనం డిఎస్సి వెబ్సైట్ అనేది ఓపెన్ చేయాలి. డిఎస్సి వెబ్సైట్ యొక్క address A P D S C dot A P C F S S dot in. ఈ వెబ్సైట్ యొక్క అడ్రస్ ఈ డైరెక్ట్ ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్ లింక్ లో డైరెక్ట్ లింక్ ఇవ్వడం జరిగింది. దాన్ని క్లిక్ చేసినా మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ పేమెంట్ అనే ఆప్షన్ ను క్లిక్ చేయండి. ఎప్పుడైతే ఇక్కడ మీరు క్లిక్ here to payment అనే ఆప్షన్ క్లిక్ చేస్తారో అప్పుడు స్టార్టింగ్ లోనే మీకు ఒక ఇంపార్టెంట్ మెసేజ్ కనిపిస్తుంది. మీరు దరఖాస్తు చేయదలిచిన పోస్టులన్నీ ఒకేసారి ఎంచుకోండి by clicking on add post అంటూ మనకు ఆప్షన్ అనేది కనిపిస్తుంది. అలాగే దరఖాస్తు చేయడానికి ముందు నోటిఫికేషన్ ను ఇన్ఫర్మేషన్ బులెటిన్ ను క్షుణ్ణంగా చదవండి అంటూ మనకి ఇక్కడ సమాచారం రావడంతో పాటు ఒక్కసారి ఫీజు అనేది పే చేసిన తర్వాత రీఫండ్ అనేది ఉండదు. Note, fee paid once will not be refunded అంటూ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఫీజు పే చేసేటప్పుడు జాగ్రత్తగా పే చేయండి. మరి ఇక్కడ నోటిఫికేషన్ ఇన్ఫర్మేషన్ బులెటిన్ ను దరఖాస్తు చేయడానికి ముందు చదువుకోండి అంటూ మనకు మెసేజ్ చూపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మనం క్లోజ్ అని క్లిక్ చేయంగానే మనకు ఫీ పేమెంట్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో ఫస్ట్ క్యాండిడేట్ నేమ్ అనే దాని దగ్గర మీ యొక్క పేరు, మీ పేరు ఏ విధంగా అయితే టెన్త్ క్లాస్ లో ఉంటుందో ఆ విధంగా మీ యొక్క పేరు అనేది మీరు ఎంటర్ చేయండి. మరి మీ పేరు అనేది మీరు ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సేమ్ మీ టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ లో ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా మీ పేరు అనేది మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దాని తర్వాత జెండర్ మెయిల్ ఆర్ ఫీమేల్ అనే దాని దగ్గర సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మరి మీ యొక్క లోకల్ టు which district అనే ఆప్షన్ అడుగుతుంది. అంటే మీరు ఏ జిల్లాకు లోకల్ అవుతారు అనే సమాచారాన్ని, అంటే ఇక్కడ టోటల్ గా జిల్లాల పేర్లన్నీ కూడా ఉన్నాయి. ఇందులో మీరు ఏ జిల్లాకైతే లోకల్ అవుతారో ఆ జిల్లాను సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ మీరు ఆ ఏ జిల్లాకు లోకల్ కాకపోతే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ వేరే వేరే రాష్ట్రానికి చెందినటువంటి వారైతే ఇక్కడ మనకు నాన్ లోకల్ అనే ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి నాన్ లోకల్ అనేది సెలెక్ట్ చేసుకోండి. లేదు మీరు ఆంధ్రప్రదేశ్ కి చెందినటువంటి వారై మరి ఈ పదమూడు జిల్లాల్లో ఏ జిల్లాకైతే చెందినటువంటి వారో ఆ జిల్లాను సెలెక్ట్ చేసుకోండి. ఆ జిల్లాను సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కమ్యూనిటీ అనే ఆప్షన్ కనిపిస్తుంది. కమ్యూనిటీలో మీరు ఏ క్యాస్ట్ కి చెందినటువంటి వారో ఆ క్యాస్ట్ ని సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే S T, B C A, B C B, B C C, B C D, B C E అయితే ఆ కేటగిరీ, లేదు ఓసీ అయితే ఓసీ అని సెలెక్ట్ చేసుకోండి. మరి ఇక్కడ చాలా మందికి ఒక అనుమానం వస్తుంది, నేను ews కింద అప్లై చేస్తున్నాను, మరి నేను ఏది సెలెక్ట్ చేసుకోవాలి అని చాలా మందికి అనుమానం వస్తూ ఉంటుంది. మరి ఇక్కడ ఓసీ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ మీరు ews అయినా కూడా ఓసీ సెలెక్ట్ చేసుకోండి. ఓసీ సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీరు are you eligible for E W S అని వస్తుంది కదా, ఇక్కడ మీరు ఎస్ అని సెలెక్ట్ చేసుకోవాలి. ఎవరు ఎవరైతే ఓసీ కేటగిరీకి చెంది ఉండి ఎకనామికలీ వీకర్ సెక్షన్ అయి ఉంటారో, అంటే ews కేటగిరీకి చెంది ఉంటారో వారు మాత్రమే ఇక్కడ ఎస్ అని సెలెక్ట్ చేసుకోవాలి. లేదు మీరు ఓసీ ఉండి మీకు ews లేకపోతే అప్పుడు మీరు ఓసీ సెలెక్ట్ చేసుకుని నో అని సెలెక్ట్ చేసుకోవాలి. మరి ఇక్కడ మనందరికీ తెలుసు ews కు పది శాతం రిజర్వేషన్ అనేది ఉంటుంది. ఎలాగైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ వారికి రిజర్వేషన్ ఉందో అలాగే ews కూడా పది శాతం రిజర్వేషన్ అనేది ఉంది. అలాగే మనకు dsc notification లో కూడా పోస్టులు కేటాయించడం జరిగింది. మరి ఆ పది శాతం ews పోస్టులకు ఎవరైతే ఇక్కడ ews కింద ఎస్ అని సెలెక్ట్ చేస్తారో అటువంటి వారు మాత్రమే అర్హులు. మరి ews ఎలా మనకు గుర్తించాలంటే మీకు ఆల్రెడీ మరి రేషన్ కార్డు ఉండడం కానీ, లేదా మీరు ఆల్రెడీ ews కు సంబంధించినటువంటి సర్టిఫికేట్ తెచ్చుకొని ఉండడం కానీ జరిగి ఉండాలి. మరి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేస్తేనే మీకు ఈ కోటా అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇక్కడ ఎస్ అని అప్లై చేసినప్పటికీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు దీనికి సపోర్టెడ్ డాక్యుమెంట్స్ అనేది మీరు సబ్మిట్ చేయకపోతే అప్పుడైనా మిమ్మల్ని ఓపెన్ కేటగిరీ అంటే ఓసీ ఓసీగానే పరిగణించడం జరుగుతుంది. కాబట్టి ews వారు ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఓపెన్ కేటగిరీ అంటే ఓసీ అయితే ఓసీ అని సెలెక్ట్ చేసి ఇక్కడ నో అని సెలెక్ట్ చేయండి. లేదు ews అయితే ఓసీ సెలెక్ట్ చేసి ఇక్కడ ఎస్ అని సెలెక్ట్ చేసుకోండి. ఓకే, తర్వాత నెక్స్ట్ మీరు ఎస్సీ, ఎస్టీ, బీసీ అయితే ఇంకా మీ కేటగిరీ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు బీసీ అయి ఉండి ఫర్ ఎగ్జాంపుల్ బీసీఏ అయి ఉన్నారనుకోండి, బీసీఏ సెలెక్ట్ చేసి are you eligible for E W S అన్నప్పుడు ఇక్కడ నో అని సెలెక్ట్ చేసుకోండి. అంటే వేరే క్యాస్ట్ వాళ్ళు కూడా నో సెలెక్ట్ చేసుకోవాలి. ఎవరు ఎస్ సెలెక్ట్ చేయాలి అంటే ఓసీ అయి ఉండి EWS అయితే ఎస్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాంటి వారు మాత్రమే ఎస్ సెలెక్ట్ చేయాలి. ఇంక వేరే క్యాస్ట్ వాళ్ళంతా కూడా ఇక్కడ జస్ట్ నో అని సెలెక్ట్ చేసేస్తే సరిపోతుంది. ఇక్కడ ఎక్స్ సర్వీస్ మెన్ అయితే ఎస్, మీరు ఒకవేళ ఎక్స్ సర్వీస్ మెన్ కోటా ఉన్నట్టయితే ఎస్ సెలెక్ట్ చేయండి, కాకపోతే నో అని సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ పిహెచ్ కోటా అయితే ఒకవేళ మీరు పిహెచ్ కింద వస్తున్నట్టయితే ఎస్ సెలెక్ట్ చేయండి, కాకపోతే నో అని సెలెక్ట్ చేయండి. ఒకవేళ పిహెచ్ కింద వచ్చేటట్టయితే ఎస్ సెలెక్ట్ చేస్తే మరి మీరు విజువలీ హ్యాండిక్యాప్డా, హీరింగ్ ఇంపైర్డా, లేదా ఆర్థోపికల్ ఆర్థోపెడికలీ హ్యాండిక్యాప్డా, లేదా మెంటల్ ఇల్నెస్ ఉందా అనేది ఆప్షన్ అడుగుతుంది. ఒకవేళ మీరు ఏదైతే అవుతారో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత మీకు ఎంత డిసేబిలిటీ ఉంది అనే పర్సెంటేజ్ అడుగుతుంది. మరి forty to forty five, forty six to ఫిఫ్టీనా, లేదా సిక్స్టీ సిక్స్ టు సెవెంటీనా, అబౌవ్ సెవెంటీనా, ఇలా మీ పర్సెంటేజ్ అడుగుతుంది. మీకు డిసేబిలిటీ సర్టిఫికేట్ కూడా ఆల్రెడీ ఉండి ఉంటుంది కాబట్టి అందులో ఉన్నటువంటి దాన్ని ఆధారంగా మీరు ఇక్కడ ఉన్నటువంటి పర్సెంటేజెస్ ను సెలెక్ట్ చేసుకోండి. ఎవరు ఎవరైతే పిహెచ్ అయి ఉంటారో. ఒకవేళ మీరు పిహెచ్ కాకపోతే సింపుల్ గా నో అని సెలెక్ట్ చేయండి, ఈ ఆప్షన్స్ ఏవి కూడా రావు. తర్వాత డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది అడుగుతూ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం డేట్ ఆఫ్ బర్త్ దగ్గర ఏదో ఒకటిలే అని ఇలా మనం సెలెక్ట్ చేసామనుకోండి, మనకి ఇక్కడ మరి ఏజ్ రిలాక్సేషన్ కు సంబంధించిన ఆప్షన్స్ చూపిస్తుంది. B C, S C, S T candidates and then O C వారికి అయితే మరి నలభై తొమ్మిది సంవత్సరాలు ఉండాలి. అదే మరి వేరే అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ వారికి అయితే నలభై తొమ్మిది సంవత్సరాలు ఉండాలి. ఓసీ వారికి అయితే నలభై నాలుగు సంవత్సరాలు మాత్రమే ఉండాలి. పిహెచ్ వారికి అయితే యాభై నాలుగు సంవత్సరాలు ఉండాలి. అది కూడా జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగవ తేదీకి అని ఇక్కడ చూపిస్తుంది. అలాగే నేను సెలెక్ట్ చేసిన దాన్ని బట్టి క్యాండిడేట్ ఏజ్ అని కూడా చూపిస్తుంది. కాబట్టి నేను ఇక్కడ ఏదో ఒక డేట్ ఆఫ్ బర్త్ కాకుండా మరి ప్రభుత్వం పేర్కొన్నటువంటి దానికి రిలేటెడ్ గా ఉండేటటువంటి ఒక డేట్ ఆఫ్ బర్త్ ను నేను ఇక్కడ, అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ని మీరు ఎంటర్ చేయాలి. ఓకే, మీరు డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయంగానే మీకు ఎర్రర్ అనేది ఏది లేకపోతే ఈ విధంగా వచ్చేస్తుంది. కాబట్టి మరి ఏజ్ రిలాక్సేషన్ అనే దాన్ని చూసుకొని మీరు ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది మీ టెన్త్ క్లాస్ లో ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా మీ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయండి. తర్వాత next crucial important post details అనే ఆప్షన్ లోకి వచ్చాం. ఇక్కడ పోస్ట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ లో సీరియల్ నంబర్ వన్ అనే దానికి ఎదురుగా మీరు ఏ పోస్ట్ కి అయితే దరఖాస్తు చేయాలనుకున్నారో ఆ పోస్టులన్నీ కూడా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ పోస్ట్ టైప్ అనే దాని దగ్గర మీరు ఎస్జిటి పోస్ట్ కి అప్లై చేస్తున్నారనుకోండి, సెకండరీ గ్రేడ్ టీచర్ అని సెలెక్ట్ చేసుకుంటాం. ఇక్కడ పోస్ట్ నేమ్ అనే దాంట్లో మనకు ఎస్జిటి కన్నడానా, ఎస్జిటి ఒరియానా, ఎస్జిటి తెలుగునా, ఎస్జిటి ఉర్దూనా అని అడుగుతుంది. మీరు దేనికైతే మీడియం సెలెక్ట్ చేయాలనుకున్నారో ఆ మీడియం సెలెక్ట్ చేయంగానే మరి దానికి సంబంధించిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఈ విధంగా వస్తుంది. Must possess intermediate certificate issued by the Board of Intermediate Education Andhra Pradesh or any other equivalent certificate. తర్వాత diploma in elementary education or అంటూ ఇక్కడ మనకు Must possess graduation with at least fifty percent marks and B E D అని మనకు టోటల్ గా అర్హతలకు సంబంధించిన సమాచారం అంతా వచ్చేస్తుంది. అంటే మనము ఏ పోస్ట్ సెలెక్ట్ చేసుకుంటామో ఆ పోస్ట్ కు సంబంధించిన అర్హతలన్నీ కూడా చూపిస్తుంది. వాటిని ఒకసారి క్షుణ్ణంగా చదువుకొని మీరు ఇక్కడ ఓకే చేసుకోవచ్చు. లేదు మీరు ఎస్జిటితో పాటు స్కూల్ అసిస్టెంట్ కూడా అప్లై చేస్తున్నారు అనుకోండి, అప్పుడు ఇక్కడ యాడ్ పోస్ట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని సెకండ్ ఆప్షన్ లో మరి స్కూల్ అసిస్టెంట్ కు మీరు దరఖాస్తు చేస్తున్నట్టయితే school assistant languages non languages అని సెలెక్ట్ చేసుకోవాలి. మరి లాంగ్వేజెస్ అంటే తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఇటువంటివి. నాన్ లాంగ్వేజ్ అంటే మ్యాథ్స్, సైన్స్, సోషల్ ఇటువంటివి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను school assistant non language select చేశాను. తర్వాత ఇక్కడ మనకు చూపిస్తుంది మరి రెండు లాంగ్వేజ్ తెలుగు, కన్నడ రెండు లాంగ్వేజ్ చూపిస్తుంది. కాబట్టి సెలెక్ట్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా సెలెక్ట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ కావాలనుకున్నాను అనుకోండి, ఇలా సెలెక్ట్ చేసి క్లోజ్ అని క్లిక్ చేయగానే ఇక్కడ అమౌంట్ ఆటోమేటిక్ గా అప్డేట్ అవుతుంది చూడండి. అంటే రెండు పేపర్కి నేను దరఖాస్తు చేశాను కాబట్టి ఫిఫ్టీన్ హండ్రెడ్ వచ్చింది. లేదు ఇంకో పోస్ట్ కావాలనుకోండి, యాడ్ పోస్ట్ అని క్లిక్ చేసి ఇప్పుడు నేను టీజీటీకి దరఖాస్తు చేస్తున్నా, టీజీటీ నాన్ లాంగ్వేజ్ అని సెలెక్ట్ చేశాను. తర్వాత ఇక్కడ మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ సెలెక్ట్ చేశాను. ఆటోమేటిక్ గా దానికి సంబంధించిన అర్హతలు చూపించడంతో పాటు అమౌంట్ కూడా అప్డేట్ అయింది. ఈ విధంగా మీరు ఎన్ని పోస్టులకైనా ఒకటేసారి దరఖాస్తు చేసుకోవచ్చు. చాలా మంది వారి యొక్క అర్హతల ఆధారంగా ఎస్జిటికి, స్కూల్ అసిస్టెంట్ కి, టీజీటీకి, పీజీటీకి, ఇంకా ఈవెన్ ప్రిన్సిపల్ పోస్ట్ కూడా ఉంది, ప్రిన్సిపల్ పోస్ట్ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. కాకపోతే అన్నిటికీ ఒకటేసారి దరఖాస్తు కూడా చేసుకోవచ్చు. మరి ఇక్కడ మనకు వద్దు ఏదైనా ఒక పోస్ట్ తీసేయాలనుకుంటే రిమూవ్ పోస్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేయడం ద్వారా దాన్ని మనం తీసేయవచ్చు. ఈ విధంగా మీరు డిఎస్సిలో ఏ ఏ పోస్టులకైతే దరఖాస్తు చేయాలనుకున్నారో ఆ పోస్టులన్నింటినీ కూడా ఒకేసారి సెలెక్ట్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ క్యాండిడేట్ ఆధార్ అంటూ ఇక్కడ అడుగుతుంది. కాబట్టి ఇక్కడ మీ యొక్క ఆధార్ నంబర్ అనేది కరెక్ట్ గా ఎంటర్ చేయండి. దాని తర్వాత క్యాండిడేట్ మొబైల్ నంబర్ అని అడుగుతుంది. ఇక్కడ మీ యొక్క మొబైల్ ఫోన్ నంబర్ ను ఎంటర్ చేయండి. అలాగే కన్ఫర్మ్ మొబైల్ నంబర్ అన్నప్పుడు మీ ఇక్కడ ఏదైతే ఎంటర్ చేసి ఉంటారో అదే నంబర్ ని ఎంటర్ చేయండి. ఇక్కడ మొబైల్ నంబర్ ఎంటర్ చేసేటప్పుడు మీరు ఏదైతే ప్రస్తుతం ఉపయోగిస్తున్నటువంటి పనిచేస్తున్నటువంటి నంబర్ ఉందో దాన్ని మాత్రమే ఎంటర్ చేయాలి. తర్వాత ఆ నంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఈ డిఎస్సి రిక్రూట్మెంట్ మొత్తం పూర్తయ్యేంత వరకు ఆ నంబర్ మీరు అలాగే మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ మీరు ఏదైతే మొబైల్ నంబర్ ఇస్తారో ఆ మొబైల్ నంబర్ ద్వారానే ప్రభుత్వం మీతో కమ్యూనికేట్ అవుతుంది కాబట్టి కాబట్టి జాగ్రత్తగా మీ మీ యొక్క మొబైల్ నంబర్ ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ అమౌంట్ అనేది ఆటోమేటిక్ గా వచ్చింది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి వెరిఫికేషన్ కోడ్ ను మీరు ఎంటర్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి దాన్ని యాజ్ it is గా ఎంటర్ చేసి ఇక్కడ I accept terms and conditions అనే దాన్ని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ప్రివ్యూ ఫామ్ అని క్లిక్ చేయగానే మీకు ఒక మీరు ఎంటర్ చేసినటువంటి డేటాని మరోసారి చూపించడం జరుగుతుంది. మరి ఈ డేటా అంతా కూడా కరెక్ట్ గా ఉంది అనుకున్నప్పుడు మీరు పేమెంట్ అనేది చేయవచ్చు. పేమెంట్ అనేది చేయాలి అనుకుంటే మీరు క్రెడిట్ కార్డ్ ద్వారా కానీ లేదా డెబిట్ కార్డ్ ద్వారా కానీ లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ పేమెంట్ అనేది చేయవచ్చు. మరి ఎప్పుడైతే మీరు అమౌంట్ అనేది సక్సెస్ఫుల్ గా పే చేస్తారో అప్పుడు మీకు ఈ విధంగా మరి జనరేట్ అవడం జరుగుతుంది. ఇందులో candidate name, Aadhaar number, phone number, మీరు ఏదైతే ఇప్పుడు డేటా ఎంటర్ చేస్తారో అదంతా చూపిస్తుంది. Date of birth, amount, gender, mobile, caste, ex service men కాదా, తర్వాత మీరు అప్లై చేసినటువంటి మీరు ఏ వేటికైతే అప్లై చేసి ఉంటారో ఆ పోస్ట్ డీటెయిల్స్ అన్ని కూడా చూపిస్తుంది. చూపించిన తర్వాత ఇక్కడ ప్రొసీడ్ ఫర్ పేమెంట్ అని క్లిక్ చేసి అని అడుగుతుంది. మరి మీరు పేమెంట్ అనేది చేయాల్సిన అవసరం ఉంటుంది. పేమెంట్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత ఈ విధంగా మీకు ట్రాన్సాక్షన్ అంతా కూడా మీరు కంప్లీట్ గా పూర్తి చేస్తే మీకు ఈ విధంగా your payment was successful for D S C twenty twenty four అంటూ ఈ విధంగా చూపించడం జరుగుతుంది. మరి ఈ విధంగా చూపించడంతో పాటు మీ యొక్క payment reference I D, candidate name, candidate I D, మరి అమౌంట్ పెయిడ్, ఇలా టోటల్ గా సమాచారాన్ని అంతా కూడా చూపిస్తుంది. ఇందులో మీ యొక్క క్యాండిడేట్ ఐడి అనే దాన్ని మీరు నోట్ చేసుకోండి. తర్వాత మీరు లాగిన్ అవ్వాలి అంటే ఇది ఈ సమాచారం మీకు అవసరం అవుతుంది కాబట్టి మరి ఇలా మీ యొక్క క్యాండిడేట్ ఐడిని అంతా కూడా మీరు నోట్ చేసుకున్న తర్వాత మరి ఇక్కడ మనం హోమ్ అనే దాంట్లోకి వచ్చేస్తే ఇక్కడ అప్లికేషన్ are print అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ అప్లికేషన్ ని మీరు జస్ట్ మీరు ఇంకా ఇప్పుడు పేమెంట్ మాత్రమే పూర్తి చేశారు, తర్వాత మీ అప్లికేషన్ ని మీరు సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇక్కడ అప్లికేషన్ కి ఎదురుగా ఉన్నటువంటి క్యాండిడేట్ లాగిన్ అనే ఆప్షన్ ని క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మీరు ఎప్పుడైతే ఫీ పేమెంట్ చేశారో అక్కడ వచ్చినటువంటి క్యాండిడేట్ ఐడిని మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్, పేమెంట్ అప్పుడు ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చారో ఆ డేట్ ఆఫ్ బర్త్ ను కరెక్ట్ గా మీరు ఎంటర్ చేయాలి. దాని తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చాను మీరు యాజ్ it is గా ఎంటర్ చేసి లాగిన్ అని క్లిక్ చేయాలి. ఒకవేళ మీకు ఏదైనా కారణాల చేత క్యాండిడేట్ ఐడి రాలేదనుకోండి, అలాంటప్పుడు ఇక్కడ మీకు forget or no candidate I D అనే ఆప్షన్ కూడా ఉంది. చాలా మంది ఇప్పుడు పేమెంట్ అనేది చేసిన తర్వాత డబ్బులు కట్ అయినా కూడా వారికి క్యాండిడేట్ ఐడి కనిపించకపోవచ్చు. అలాంటప్పుడు ఇక్కడ forget or no candidate I D అనే ఆప్షన్ ఉపయోగించుకొని ఇందులో మీ యొక్క మొబైల్ నంబర్ ని ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చాని ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ అని క్లిక్ చేయంగానే మీ యొక్క క్యాండిడేట్ ఐడికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది. మరి ఆ విధంగా కూడా మీరు ఒకవేళ ఫీజు అనేది అంటే ఇది ఎప్పుడు ఉపయోగపడుతుందంటే ఫీజు కట్ అయ్యి మనకి క్యాండిడేట్ ఐడి రానప్పుడు దీన్ని ఉపయోగించుకోవచ్చు. దీన్ని ఉపయోగించుకొని మీ యొక్క క్యాండిడేట్ ఐడిని మీరు రాబట్టుకోవచ్చు. తర్వాత ఒకవేళ మీ క్యాండిడేట్ ఐడి వచ్చిన తర్వాత ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ లోకి వెళ్ళి మీ యొక్క వివరాలు ఎంటర్ చేసి మీరు లాగిన్ అని క్లిక్ చేయాలి. ఎప్పుడైతే మీరు లాగిన్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తారో అప్పుడు మీ యొక్క అకౌంట్ లోకి అండ్ మీ యొక్క అకౌంట్ లోకి మీరు లాగిన్ అవ్వడం జరుగుతుంది. లాగిన్ అయినప్పుడు మీ యొక్క స్క్రీన్ ఎలా ఉంటుంది అంటే ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మీ పేరు అనేది కనిపిస్తుంది. తర్వాత ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం home, candidate services, print application, application forms అను అంటూ ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. మరి ఇందులో మనం ఒకవేళ మీకు ఈ ఆప్షన్స్ కనిపించకపోతే ఇక్కడ క్యాండిడేట్ సర్వీసెస్ అనే దాన్ని క్లిక్ చేస్తే మీకు ఈ టూ ఆప్షన్స్ ఈ విధంగా ఓపెన్ అవుతాయి. ఇందులో మనం ఇంకా అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ ప్రింట్ అప్లికేషన్ అనే ఆప్షన్ యూజ్ చేసుకుని మన యొక్క అప్లికేషన్ ని మనం ప్రింట్ తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ఇప్పుడు మనం అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి కాబట్టి ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయగానే మీకు అప్లికేషన్ ఫామ్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇందులో మనం ఫస్ట్ మరి నోటిఫికేషన్ ను, ఇన్ఫర్మేషన్ బులెటిన్ ను బాగా క్షుణ్ణంగా చదువుకోండి అంటూ మరోసారి ఇక్కడ డిక్లరేషన్ అడుగుతూ ఉంది. మరి ఇదంతా చదివాం కాబట్టి మనం ఇక్కడ డిక్లరేషన్ దగ్గర చెక్ బాక్స్ ను టిక్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దాని తర్వాత మీరు ఫీ పే చేసినప్పుడు ఏవేవైతే మీ డీటెయిల్స్ మీరు ఆల్రెడీ ఇచ్చారో ఆ డీటెయిల్స్ ఇక్కడ కనిపిస్తాయి. వాటిని ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. పర్సనల్ డీటెయిల్స్ లో నేమ్ ఆఫ్ the applicant అన్న దాని దగ్గర మీ పేరు కనిపిస్తుంది. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ దగ్గర మీరు ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ పేమెంట్ అప్పుడు ఎంటర్ చేశారో ఆ డేట్ ఆఫ్ బర్త్ కనిపిస్తుంది. తర్వాత జెండర్ కూడా కనిపిస్తుంది. ఇక తర్వాత ఏవైతే ఖాళీగా ఉన్నాయో ఆ ఫీల్డ్స్ అన్నిటిని మీరు ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ ఫాదర్ నేమ్ దగ్గర మీ యొక్క ఫాదర్ నేమ్ ను యాజ్ it is గా టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ లో ఉన్నట్టుగా ఎంటర్ చేయండి. తర్వాత మదర్ నేమ్ ను కూడా మీ టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ లో ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా ఎంటర్ చేయండి. ఈ పర్సనల్ డీటెయిల్స్ అన్ని కూడా మీ పేరు, మీ ఫాదర్ పేరు, మీ మదర్ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ తో మ్యాచ్ అయ్యే విధంగా మరి మీ వివరాలన్నీ కూడా మీరు ఎంటర్ చేయవచ్చు. తర్వాత address for communication, address for communication లో మీ యొక్క వివరాలు అడుగుతుంది. Are you belong to Andhra Pradesh state అని అడుగుతుంది. మరి మీరు ఆంధ్రప్రదేశ్ స్టేట్ కు చెందినటువంటి వారైతే ఎస్ అని క్లిక్ చేయండి, కానటువంటి వారు నో అని క్లిక్ చేయండి. మరి నాన్ లోకల్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు కాబట్టి ఇక్కడ నో అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మరి మీరు ఆంధ్రప్రదేశ్ స్టేట్ వారు కాదు అనే విషయాన్ని ఇక్కడ మనం తెలియజేయవచ్చు. తర్వాత ఇక్కడ డిస్టిక్ అనే దాని దగ్గర మనం మనం చూపిస్తున్నటువంటి డిస్టిక్ లో మీరు ఏ డిస్టిక్ అవుతారో ఆ డిస్టిక్ ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మండల్ దగ్గర మీ మీ యొక్క మండల్ వివరాలను సెలెక్ట్ చేసుకోండి. తర్వాత విలేజ్ దగ్గర ఆటోమేటిక్ గా మీరు డిస్టిక్ సెలెక్ట్ చేస్తే మండల్ మండల్స్ వస్తాయి, మండల్ సెలెక్ట్ చేసుకుంటే విలేజెస్ వస్తాయి. మరి ఆ వివరాలన్నీ కూడా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ యొక్క డోర్ నంబర్ ను ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత మీ ప్రాంతానికి సంబంధించినటువంటి పిన్ కోడ్ ను ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత పిన్ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత మీరు ఆల్రెడీ ఫీ పేమెంట్ అప్పుడు పే చేసినప్పుడు ఇచ్చినటువంటి మొబైల్ నంబర్ ఇక్కడ ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది. ఆ మొబైల్ నంబర్ ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. అలాగే ఆధార్ నంబర్ కూడా మీరు పేమెంట్ చేసేటప్పుడు ఎంటర్ చేసి ఉంటారు కాబట్టి ఆ ఆధార్ నంబర్ కూడా వస్తుంది, ఇంకోసారి క్రాస్ చెక్ చేసుకోండి. తర్వాత ఇక్కడ ఈమెయిల్ అనే చోట మీ యొక్క మెయిల్ ఐడి ఏదైతే వర్కింగ్ మీ ఈమెయిల్ అడ్రస్ ఉంటుందో ఆ ఈమెయిల్ అడ్రస్ ని ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత మీ యొక్క కమ్యూనిటీ కూడా ఫీ పే చేసేటప్పుడు మీరు ఏదైతే ఎంటర్ చేసి ఉంటారో ఆ కమ్యూనిటీ కనిపిస్తుంది, దాన్ని కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. తర్వాత marital status, married or unmarried అనే ఆప్షన్ ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి అవసరం ఉంటుంది. తర్వాత ఎక్స్ సర్వీస్ మెన్ అన్నప్పుడు మనం ఆల్రెడీ ఫీ పే చేసేటప్పుడు ఇచ్చింటాం కాబట్టి అది ఇక్కడ నో అని వచ్చేసింది, దీన్ని కూడా క్రాస్ చెక్ చేసుకోండి. తర్వాత are you came from Telangana after bifurcation of state, that is June two twenty twenty four and are you claiming under the G O M S number one thirty three అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ మీరు ఎస్ అయితే ఎస్, నో అయితే నో అని సెలెక్ట్ చేసుకోండి. మరి ఇది ఎవరికి అప్లికేబుల్ అవుతుంది అంటే ఎవరైతే ఇది వరకు అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ డివైడ్ కాకోకుండా ఉన్నప్పుడు మరి తెలంగాణ రాష్ట్రంలో ఉంటూ బైఫర్కేషన్ డివైడ్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ స్టేట్ కు వచ్చినటువంటి వారికి ఈ జిఓఎంఎస్ నంబర్ అనేది అప్లికేబుల్ అవుతుంది. కాబట్టి అటువంటి వారు ఎవరైనా ఉంటే ఎస్ అని సెలెక్ట్ చేయండి. మీరు మొదటి నుంచి ఆంధ్రప్రదేశ్ లో ఉంటే అటువంటి వారు జస్ట్ నో అని సెలెక్ట్ చేసుకోండి. మీరు మీరు ఆంధ్రప్రదేశ్ లోనే ఉన్నారు, మీ మీరు పుట్టినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ లో ఉంటే జస్ట్ నో అని సెలెక్ట్ చేసుకోండి. ఎవరు ఎస్ సెలెక్ట్ చేయాలి? తెలంగాణలో ఉంటూ స్టేట్ డివైడ్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి వారు మాత్రమే ఇది ఎస్ అని సెలెక్ట్ చేసుకోవాలి. Next, are you claiming meritorious in sports as per G O M S number seventy four? మరి మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్ అయితే ఎస్ సెలెక్ట్ చేయండి, కాకపోతే ఇక్కడ నో అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోండి. ఓకే, ఇక్కడ G O M S number one thirty three మీద సపరేట్ గా మన BHASKARS ఏరియాలో ఒక వీడియో కూడా అందుబాటులో ఉంది. మొత్తం జీవోనంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీరు మన BHASKARS ఏరియాలో G O M S number one thirty three అని సెలెక్ట్ చేస్తే ఆ వీడియో కూడా వస్తుంది. దాన్ని చూసారంటే దీని మీద మీకు పూర్తి క్లారిటీ అనేది వచ్చేస్తుంది. తర్వాత మీ యొక్క బేసిక్ ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ అంటే మీ చదువుకు సంబంధించిన డీటెయిల్స్ ను మీరు ఎంటర్ చేయాలి. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే మీరు ఏ జిల్లాకు లోకల్ అనే విషయం దీని ద్వారా మీకు అర్థమైపోతుంది. ఓకే, ఫస్ట్ ఇక్కడ Regular Private అనే ఆప్షన్ సెలెక్ట్ చేయాలి. మరి ఎవరు Regular ఎవరు Private అనే ఆప్షన్ ను మీకు తెలుసుకోవాలంటే మీ పదో తరగతి సర్టిఫికేట్ లో పైన చూస్తే మీకు Regular Private అనే పదాలు కనిపిస్తాయి. ఓకే, మరి అందులో Regular అని ఉంటే Regular సెలెక్ట్ చేసుకోండి, Private అని ఉంటే Private అని సెలెక్ట్ చేసుకోండి. ఓకే, మరి Regular అని చాలా వరకు రెగ్యులరే ఉంటుంది. ఎవరో పాతకాలంలో మరి అంటే నైన్టీన్ టూ థౌజండ్స్ లో చదివినటువంటి వారికి కొద్ది మందికి Private అని ఉంటుంది. ఓకే, అటువంటి వారు మరి Regular కి Private కి తేడా ఏంటంటే Regular అని ఉన్నటువంటి వారు మీ స్కూల్ స్టడీ సర్టిఫికేట్స్ ని సబ్మిట్ చేయాలి. అంటే ఫోర్త్ నుంచి టెన్త్ వరకు స్కూల్ స్టడీ సర్టిఫికేట్స్ ని సబ్మిట్ చేయాలి. ఒకవేళ మీ సర్టిఫికేట్ లో టెన్త్ సర్టిఫికేట్ లో Private అని ఉందనుకోండి, అటువంటి వారు స్టడీ సర్టిఫికేట్స్ కాకోకుండా ఎంఆర్ఓ ఇచ్చేటటువంటి రెసిడెంట్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అది కూడా స్టడీ ఫోర్త్ టు టెన్త్ అని ఉన్నటువంటి సర్టిఫికేట్ మీరు సబ్మిట్ చేయాలి. మరి ఎవరు Private ఎటువంటి ఫార్మాట్ సబ్మిట్ చేయాలనే దానికి సంబంధించిన వీడియో కూడా మన BHASKARS ఏరియాలో అందుబాటులో ఉంది. మొత్తం డిఎస్సి టూ థౌజండ్ ఎయిటీన్ అప్పుడు ఈ వీడియోస్ అన్ని కూడా నేను చేయడం జరిగింది. మరి వాటిని చూస్తే వీటన్నిటి మీద మీకు ఒక పూర్తి అవగాహన వస్తుంది. ఓకే, తర్వాత ఇక్కడ ఫోర్త్ టు టెన్త్ క్లాసెస్ మీరు ఎక్కడ ఏ ఏ జిల్లాలో అయితే చదివి ఉంటారో ఆ జిల్లాల ఆధారంగా మీ లోకల్ డిస్టిక్ అనేది సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఫోర్త్ టు టెన్త్ మాక్సిమం మీరు ఏ జిల్లాల్లో చదివి ఉంటారో ఆ జిల్లాకు మీరు లోకల్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఫోర్త్ ఫిఫ్త్ సిక్స్త్ అనేవి మనం ఒక జిల్లాలో అంటే అనంతపూర్ జిల్లాలో చదివాం. సెవెంత్ ఎయిత్ నైన్త్ టెన్త్ అనేవి కర్నూలు జిల్లాలో చదివాం. అంటే మూడు జిల్లాల్లో ఒక క్లా మూడు క్లాసులు ఒక జిల్లాలో, నాలుగు క్లాసులు ఒక జిల్లాలో చదివామనుకోండి, అప్పుడు మీరు నాలుగు క్లాసులు ఏ జిల్లాలో చదివారో ఆ జిల్లాకు లోకల్ అవుతారు.
అంటే మాక్సిమం అన్నమాట. లేదు నేను రెండు జిల్లా రెండు రెండు క్లాసులు ఒక జిల్లాలో చదివాను, మరో రెండు క్లాసులు ఒక జిల్లాలో చదివాను, మూడు క్లాసులు ఇంకో జిల్లాలో చదివాను అన్నటువంటి పరిస్థితి ఉందనుకోండి, అప్పుడు మీరు మూడు క్లాసులు ఏ జిల్లాలో చదివారో ఆ జిల్లాకు లోకల్ అవుతారు. అంటే మాక్సిమం గా ఏ జిల్లాలో మీరు చదివి ఉంటే ఆ జిల్లాకు లోకల్ అవుతారు. లేదు నాలుగు నుంచి పది వరకు ఒకే జిల్లాలో చదివితే ఇంకా కళ్ళు మూసుకుని మీరు ఆ జిల్లాకే లోకల్ అనమాట. తర్వాత నేను ఇంటర్మీడియట్ వేరే జిల్లాలో చదివాను, డిగ్రీ చదివాను అంటే అవన్నీ సంబంధం లేదు. మీకు ఓన్లీ ఫోర్త్ టు టెన్త్ వరకు మీరు ఎక్కడైతే చదివారో ఫోర్త్ టు టెన్త్ ఆధారంగానే మీ లోకల్ డిస్టిక్ అనేది మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మరి కొద్దిమంది ఒక జిల్లాకు చెందినటువంటి వారు రెసిడెన్షియల్లో మరి నారాయణ చైతన్య ఇటువంటి వాటిలో మరి టెన్త్ వరకు ఫోర్త్ టు టెన్త్ వరకు కూడా చదివి ఉంటారు. అట్లాంటి వారు అక్కడ చదివారు కాబట్టి మీరు ఆ జిల్లాకే లోకల్ అవుతారు అనే విషయాన్ని కూడా ఇక్కడ గుర్తించాలి. కాబట్టి ఫోర్త్ టు టెన్త్ మీరు ఏ జిల్లాలో అయితే చదివి ఉంటారో ఆ జిల్లాకు మీరు లోకల్ అవుతారు. కాబట్టి local district area you belong ఇవన్నీ మీరు ఆటోమేటిక్ గా సెలెక్ట్ చేస్తే ఈ ఆప్షన్ ఆటోమేటిక్ గా అదే వచ్చేస్తుంది. ఓకే, దాన్ని బట్టి మీరు ఏ జిల్లాకు లోకల్ అనే విషయం అర్థమైపోతుంది. ఈ విధంగా మీరు ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ ను ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దీని తర్వాత నెక్స్ట్ మామూలుగా మీ టెన్త్ ఇంటర్ కి సంబంధించిన వివరాలు నెక్స్ట్ మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. టెన్త్ అంటే మీ టెన్త్ సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటే ఇవన్నీ కూడా మీరు ఈజీగా ఎంటర్ చేయవచ్చు. సెలెక్ట్ బోర్డ్ అన్నప్పుడు మీరు పదో తరగతి ఏ బోర్డులో చదివారో ఆ బోర్డుని సెలెక్ట్ చేయాలి. చాలా వరకు మరి సెకండరీ స్కూల్ సంబంధించినటువంటి బోర్డే ఉంటుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ బోర్డు, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీరు టెన్త్ క్లాస్ ఏ మీడియంలో చదివారో ఆ మీడియం, తర్వాత ఫస్ట్ లాంగ్వేజ్ ను సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీరు ఎప్పుడు డేట్ ఆఫ్ పాసింగ్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఎప్పుడు అంటే మీ టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ మీద ఎప్పుడు పాస్ అయ్యారనే డేట్ ఉంటుంది, దాన్ని ఎంటర్ చేయండి. తర్వాత మీ టెన్త్ క్లాస్ హాల్ టికెట్ నెంబర్ని ఎంటర్ చేయండి. నెక్స్ట్ ఇంటర్మీడియట్ కు సంబంధించిన వివరాలు కూడా ఎంటర్ చేయాలి. ఇంటర్మీడియట్ దగ్గర మీ బోర్డుని సెలెక్ట్ చేసుకోండి. బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఆంధ్రప్రదేశ్ అని ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీడియం, ఇంటర్మీడియట్ ఏ మీడియంలో చదివారో ఆ మీడియాన్ని, తర్వాత మీ ఇంటర్మీడియట్ మార్క్ లిస్ట్ లో సెకండ్ లాంగ్వేజ్ ఏది ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ లో ఫస్ట్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేయాలి. ఇక్కడ ఇంటర్మీడియట్ మార్క్ లిస్ట్ లో సెకండ్ లాంగ్వేజ్ ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇంటర్మీడియట్ హాల్ టికెట్ నెంబర్ ను, ఇంటర్మీడియట్ మీరు ఎప్పుడు పాస్ అయ్యారు అనే దానికి సంబంధించిన వివరాలను సెలెక్ట్ చేసుకోండి. ఇక నెక్స్ట్ మనం క్వశ్చన్ పేపర్ మీడియం అనే దాన్ని సెలెక్ట్ చేయాలి. మనం ఏ పోస్టులకైతే దరఖాస్తు చేశామో ఆ పోస్టులన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి. ఆ పోస్టులకు సంబంధించి దానికి ఎదురుగా క్వశ్చన్ పేపర్ మీడియం అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. మరి మీరు ఏ మీడియం అయితే సెలెక్ట్ చేస్తారో ఆ మీడియంలో మీకు క్వశ్చన్ పేపర్ అనేది వస్తుంది. మరి ఏ మీడియం వస్తుంది అంటే ఆల్మోస్ట్ అందరు అభ్యర్థులకు క్వశ్చన్ పేపర్ ఇంగ్లీష్ లో వచ్చేస్తుంది. ఇంగ్లీష్ లో ఇంగ్లీష్ తో పాటు మీకు ఇంకొక లాంగ్వేజ్ ఏ లాంగ్వేజ్ లో కావాలి అని అడుగుతుంది. ఆ క్వశ్చన్ పేపర్ మీడియం ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇంగ్లీష్ తెలుగులో కావాలా, ఇంగ్లీష్ హిందీలో కావాలా, ఇంగ్లీష్ ఉర్దూలో కావాలా, ఇంగ్లీష్ కన్నడలో కావాలా, అలా మీకు ఇంగ్లీష్ మీరు ఏ మీడియం సెలెక్ట్ చేస్తారో ఆ మీడియం ఇక్కడ మీకు ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది. ఆ విధంగా మీరు అప్లై చేసినటువంటి పేపర్లు ఏవేవైతే ఉంటాయో వాటన్నిటికీ మీరు క్వశ్చన్ పేపర్ మీడియం ను సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఇలా మీరు మీడియం అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఏ పోస్ట్ కి అయితే దరఖాస్తు చేస్తున్నారో ఆ పోస్టుకు సంబంధించి మరి అర్హతలు మరోసారి మీకు గుర్తు చేస్తుంది. మీరు ఈ అర్హతలు కలిగి ఉన్నారా అని ఇలా గుర్తు చేస్తూ దాని అక్కడ కనిపిస్తున్నటువంటి రేడియో బటన్ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన తర్వాత సెలెక్ట్ చేసిన వెంటనే మీకు ఏదైతే మీరు అక్కడ సెలెక్ట్ చేశారో దానికి సంబంధించినటువంటి టెట్ డీటెయిల్స్ అడుగుతుంది. ఈ టెట్ డీటెయిల్స్ లో మరి మీరు సీరియల్ నంబర్, మీ పోస్ట్ ఏదైతే మీరు సెలెక్ట్ చేసింటారో ఆ పోస్ట్ వస్తుంది. తర్వాత టెట్ మరి ఏ మంత్ లో మీరు ఆ టెట్ అనేది రాశారు అనే వివరాలు అడుగుతుంది. ఈ విధంగా అన్నమాట. మీరు టోటల్ గా జూలై రెండు వేల పదకొండు, జనవరి రెండు వేల పన్నెండు, మే రెండు వేల పన్నెండు, సెప్టెంబర్ రెండు వేల పదమూడు, డిసెంబర్ రెండు వేల పదిహేడు, మే రెండు వేల పద్దెనిమిది, ఆగస్ట్ రెండు వేల ఇరవై రెండు, ఈ విధంగా మీకు డీటెయిల్స్ అన్ని అడుగుతుంది. మరి డీటెయిల్స్ లో ఏ టెట్ అయితే మీరు రాసారో ఆ టెట్ ను సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మీ యొక్క హాల్ టికెట్ నంబర్ ను మీరు ఏదైతే సెలెక్ట్ చేస్తారో ఆ హాల్ టికెట్ నంబర్ ను మీరు ఎంటర్ చేయండి. తర్వాత have you applied TET twenty twenty four, మరి ఇప్పుడు టెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ లో కూడా టెట్ నోటిఫికేషన్ పడింది కదా, దానికి అప్లై చేసింటే ఎస్ అనండి, లేదా ఆల్రెడీ నేను ఇదివరకే టెట్ క్వాలిఫై అయ్యాను ఇప్పుడు అప్లై చేయాలనుకుంటే ఇక్కడ నో అని సెలెక్ట్ చేయండి. ఒకవేళ ట్వంటీ ట్వంటీ ఫోర్ లో అప్లై చేసి ఉంటే ఎస్ అని సెలెక్ట్ చేస్తే ఆ హాల్ టికెట్ నంబర్ కూడా అడుగుతుంది, ఆ హాల్ టికెట్ నంబర్ ని ఇక్కడ ఎంటర్ చేయండి. కొద్దిమంది ఏపీ టెట్ కాకుండా CTET క్వాలిఫై అంటారు, అటువంటి వారు ఇక్కడ అదర్ స్టేట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఆ ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకొని మరి CTET కు సంబంధించినటువంటి వివరాలను ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక దీంతో వివరాలు ఎంటర్ చేసే పని అంతా పూర్తయిపోతుంది. ఇప్పుడు మీరు ఫోటో అండ్ సిగ్నేచర్ అనేది అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఫోటో అండ్ సిగ్నేచర్ అప్లోడ్ చేయాలంటే మీ ఫోటో అనేది మొదటగా ఇలా పేస్ట్ చేసి దాని కింద సైన్ చేయండి. సైన్ చేసేటప్పుడు బ్లాక్ పెన్ తోనే చేయండి. ఇక్కడ sign in black ink only అని ఉంది కాబట్టి కంపల్సరీగా బ్లాక్ పెన్ తోనే సిగ్నేచర్ చేయండి. దానిపైన మీ ఫోటో అనేది అతికించండి. తర్వాత ఈ రెండింటిని స్కాన్ చేయండి. స్కాన్ చేసిన తర్వాత దీన్ని వన్ ఫిఫ్టీ కేబీ లోపు ఉండే విధంగా కంప్రెస్ చేసుకోండి. మనకి ఆన్లైన్ లో చాలా రకాలైనటువంటి సాఫ్ట్వేర్స్ ఉన్నాయి కంప్రెస్ చేయడానికి. మరి వాటిలో ఏదో ఒకటి ఉపయోగించుకొని ఫోటో అండ్ సిగ్నేచర్ ను వన్ ఫిఫ్టీ కేబీ లోపు ఉండే విధంగా కంప్రెస్ చేయండి. కంప్రెస్ చేసిన తర్వాత చూస్ ఫైల్ అనే ఆప్షన్ ఉపయోగించుకొని ఆ ఫైల్ ను మీరు ఇక్కడ అప్లోడ్ చేసినట్టయితే దాని యొక్క ప్రివ్యూ అనేది మీకు ఇక్కడ కనిపించేస్తుంది. ఓకే, ప్రివ్యూ అనేది అంతా ఓకే అనుకున్న తర్వాత అంతా సరిపోయింది అనుకుంటే ఇక్కడ my I accept the above declaration అనే ఆప్షన్ కనిపిస్తుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీరు సబ్మిట్ ఫామ్ అనే దాన్ని క్లిక్ చేయండి. సబ్మిట్ ఫామ్ అని క్లిక్ చేయంగానే మరి మీకు ఒకసారి దానికి సంబంధించినటువంటి ప్రివ్యూ అనేది కనిపిస్తుంది. ఓకేనా, సబ్మిట్ ఫామా లేకుంటే ఇంకా ఏమైనా ఎడిట్ చేసుకుంటారా అంటూ ఆ వివరాలన్నీ చూపిస్తుంది. వాటన్నిటిని ఒకసారి ఒకటికి రెండు సార్లు చూసుకోండి. మరి ఏమైనా తప్పులు ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోండి. ఎందుకంటే ఒకసారి మనం ఫామ్ అనేది సబ్మిట్ చేసిన తర్వాత ఎడిట్ చేసుకోవడానికి చాలా వరకు అవకాశాలు అనేవి తక్కువగా ఉన్నాయి. ఆ ఎడిట్ ఆప్షన్ అనేది ఇస్తారో ఇవ్వరో కూడా మనకు తెలియదు. కాబట్టి మరి వివరాలన్నింటిని కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత సబ్మిట్ అని క్లిక్ చేయండి. మీ యొక్క అప్లికేషన్ సబ్మిట్ అయిపోతే మీకు ఒక మెసేజ్ వస్తుంది, సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ your application అంటూ. మరి దాని తర్వాత అప్లికేషన్ ఫామ్ అనేది సబ్మిట్ అయిన తర్వాత మీకు ఇక్కడ ప్రింట్ అప్లికేషన్ అనే ఆప్షన్ ఉంది. ఈ ప్రింట్ అప్లికేషన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి మీరు ఏదైతే అప్లికేషన్ సబ్మిట్ చేస్తారో దాన్ని ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. మరి ప్రింట్అవుట్ తీసి పెట్టుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే మనం ఆన్లైన్ లో ఉంటుందిలే, దాంట్లో ఉంటుందిలే అని మనం అజాగ్రత్తగా ఉన్నట్టయితే తర్వాత తీరా మనకు కావాల్సినప్పుడు ఆన్లైన్ లో ఆ విషయం ఆ కావాల్సినటువంటివి దొరకవు. మనం టెట్ విషయంలో కూడా చూసాం. అదే విధంగా మరి ఈ ప్రింట్ అప్లికేషన్ అనే ఆప్షన్ ఉపయోగించుకొని dsc రెండు వేల ఇరవై నాలుగు అప్లికేషన్ కూడా ప్రింట్ తీసి పెట్టుకోండి. టోటల్ గా ఈ రిక్రూట్మెంట్ పూర్తయ్యేంత వరకు ఆ ప్రింట్అవుట్ ని మీ దగ్గరే జాగ్రత్తగా ఉంచుకోండి. ఈ విధంగా మీరు dsc రెండు వేల ఇరవై నాలుగుకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఈ ap dsc రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి మీకు ఏమైనా సందేహాలుంటే వాటిని కామెంట్స్ రూపంలో తెలియజేయండి, వాటికి సమాధానం ఇస్తాను. ఓకే, తర్వాత ఈ dsc రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఏమైనా అప్డేట్స్ కానీ లేదా ముఖ్యమైన సమాచారం మీరు పొందాలి అంటే మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you thank you for watching this video.